మీడియా మిత్రులకు అందరికీ నా యొక్క నమస్కారం. ఈరోజు మీడియా సమావేశంలో ముఖ్య అతిథిగా కుంచెల ప్రేమేందర్ రెడ్డి గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, హనుమకొండ జిల్లా సంవత్సరాలు అనుభవించి అమాయక యువతను బలి చేసి బలి తీసుకొని ఆ బలి బలిదానం జరిగిన కుటుంబాలకు న్యాయం చేయకుండా ఇప్పుడు మళ్ళా పదవి దాహంతో మళ్ళీ ఒక రజతోత్సవ సభ అని పెట్టుకొని ఇదే పోరుగల్ పోరుగడ్డ అయిన ఓరుగల్లు మీద మళ్ళీ ఇక్కడి నుంచి అయితేనే మళ్ళీ ఏదో ఇక్కడ సాధించగలుగుతామని ఇక్కడ అభివృద్ధి ఏమి చేయకున్నా కానీ చేసినట్టు ప్రలోభాలు పలికి లాస్ట్కు మళ్ళీ తీసుకుపోయి సిద్దిపేట బార్డర్ ఇప్పుడు ఎలకతుర్తి ఉంటుంది కాబట్టి అక్కడ అటు పెట్టుకునేది ఉంటే అటు సైడ్ ఏదో ఇదవుతుంది అని చెప్పి వరంగల్ పేరు మీద అక్కడ మీటింగ్ అని ఒకటి పెట్టుకొని ఇక్కడ పబ్లిక్ ముఖం చూపెట్టలేక డబుల్ బెడ్రూమ్ అని చెప్తూ మోసం చేసి అల్లుడు వస్తాడు ఇట్లా ఏటలు కోళ్ళు దావతీస్తామని పలికిన ఆ మాటలన్నీ ఇక్కడ పోయినాయి. ఇంకా మళ్ళా మోసం చేసేందుకు మళ్ళీ ఇప్పుడు ఇక్కడికి మళ్ళీ ఇక్కడ వరంగల్ సభ పెట్టి రానున్న స్థానిక సంస్థ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని నేనేదో సాధిస్తా ఉంటే ప్రజలు ఎవరు కూడా నమ్మేందుకు సిద్ధంగా లేరు. ఈ ఇక్కడ రేపు రానున్న రోజుల్లో పార్టీ కాంగ్రెస్ పార్టీ నువ్వు ఒకటైన అనేది తెలిసింది ప్రతి ఒక్కరికి కూడా. ఇప్పుడు మీరు ఏమైనా కానీ మైనార్టీ ఓటు బ్యాంకు మీదనే ఆశపడి బతికిన మీరు ఇప్పుడు రానున్న రోజులలో హిందుత్వం బలంగా ఉంటుంది కాబట్టి హిందువుల ఓట్లు కొల్లగొట్టేందుకు కూడా మీరు ఏ ఎలాంటి దానికైనా కానీ మీరు సిద్ధంగా పడతారు. అయినా హిందువులు నమ్మేదందుకు సిద్ధంగా లేరు. ఈ దాడులు జరుగుతూ ఉంటే కూడా ఎంతో ఎంతో మంది అక్కసు కక్కుతా ఉన్నారు. నాయకులారా, మీ అందరికి కూడా ఇప్పటికైనా కానీ సిగ్గు శరం ఉండాలి. మీరు ఇంకా కూడా ఆ పార్టీలలో ఉండి ఏమి మనుగడ సాధించలేరు. అందరూ కూడా మీ జీవితాలు రేపు రానున్న రోజులలో మీకు మంచి భవిష్యత్తు ఉండాలంటే భారతీయ జనతా పార్టీ వైపు చూస్తారు ప్రజలు. గ్రామీణ ప్రజలందరూ కూడా గ్రా భారతీయ జనతా పార్టీ వైపు చూస్తా ఉన్నారు. రేపు రాను రానున్న సంస్థాగత ఎన్నికలలో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీని గెలిపిస్తారని ఆశిస్తూ.